కూడా లాగిన్ ఇచ్చి బాల సదన్ ఉంది కదా, ఆ బాల సదన్ని కూడా యాడ్ చేయండి. Next disabled welfare. Okay, good. So మీ అందరికీ కూడా ఇది అర్థమైందంటే ఈ రోజుకి ఇది యాక్టివిటీ కంప్లీట్ అవ్వాలి. Sir, where is that I can give so that ఈ రోజు నాది టెస్టిమోనియల్ అయిపోతుంది, రైట్? తర్వాత నెక్స్ట్ మీరు అందరు చేయాల్సింది దీనికి మీ వాడేది ప్రతి ఎగ్జాంపుల్ చాట్రగడ్డ అరుణ, ఎవరమ్మా మీరు?
సార్ నమస్తే సార్.
నమస్తే, ఎవరమ్మా మీరు?
నేను Ashram school Ashram school H M sir.
Ashram school sir.
ఏదమ్మా?
Ashram school H M sir.
Ashram school sir, tribal welfare Vetapalem sir.
Tribal welfare hostel మీరు ప్రిన్సిపల్. మీరేం చేస్తారంటే ప్రతి వార్డన్ మీ హాస్టల్ అలుమ్నై పూర్వ విద్యార్థులు విద్యార్థినులు ఎవరున్నారో వాళ్ళదొక వాట్సాప్ గ్రూప్ చేసుకోండి, అలుమ్నైస్ వాట్సాప్ గ్రూప్.
అవును అవును సార్.
అంటే మీ హాస్టల్లో చదివి ఇప్పుడు ఒక బిజినెస్ మ్యాన్ అయి ఉన్నాడు అనుకోండి, లేదా మీ హాస్టల్లో చదివి ఇప్పుడు ప్రభుత్వ అధికారిగా ఉన్నాడు అనుకోండి, అట్లా we will come to that.
ఓకే okay
First you form the WhatsApp group. WhatsApp group form చేసి అందరు నా గ్రూప్లో పెట్టండి. తర్వాత ఇది Links మీరు షేర్ చేస్తారు.
sir.
You share this link, website link share చేస్తారు.
Okay okay.
అలాగే దీన్ని మనం క్యూఆర్ కోడ్ కూడా తయారు చేసుకుంటాం. క్యూఆర్ కోడ్ తయారు చేయండి. తయారు చేసి పోస్టర్ మీకు ఇస్తాము. దాన్ని ప్రతి హాస్టల్ ఎంట్రన్స్ లో మీరు అతికిస్తారు. సో that అక్కడ వచ్చి చూసుకున్న వాళ్ళు అండ్ మనకు కూడా పెడతారు. The tag line is P four bridge to Bapatla అనేటట్టు పేరు, రైట్? ఇది లోగోస్ అని డిజైన్ చేసి ఫైనలైజ్ చేస్తారు. I'm counting on all of you, all district officers, concern district officers, తర్వాత వార్డెన్స్, మీరందరూ కూడా దీన్ని ఒక ప్యాషన్గా తీసుకొని చక్కటి కృషితో ఇది సక్సెస్ఫుల్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే ఏ వార్డెన్ ఎక్కువ మొబిలైజ్ చేయగలుగుతాడు by reaching out reaching out to your alumnis, reaching out to local people, చిన్న చిన్నది ఫుల్ఫిల్మెంట్ చేసుకుంటూ వచ్చిన మేలు, that your your efforts will be recognized suitably అని తెలియజేస్తూ బాపట్ల సేవా సేతు ప్రో వీసీని క్లోజ్ చేస్తున్నాను.